అందరికీ హాయ్ అండి, welcome to our YouTube channel. ఆంధ్రప్రదేశ్లో అయితే స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి, అంటే కొత్త పింఛన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటి, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావాల్సిన అర్హత ఏంటి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అని పూర్తి సమాచారం మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా మన వీడియోస్ని, ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందని కోరుకుంటున్నా. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లను దరఖాస్తు చేసుకోవాలనే వారికి శుభవార్త చెప్పింది. ప్రభుత్వం 89,788 కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు ఉత్తర్వులు విడుదల చేయడం జరిగిందనమాట. వారిలో మే నెల నుండి 4,000 రూపాయలు పెన్షన్ అందుతున్నట్లు, భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి భార్యకు, వితంతువుకు స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్ ఇస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక్కడ భర్త కేవలం వృద్ధాప్య పెన్షన్ మాత్రమే కాకుండా ఏ రకమైన పెన్షన్ తీసుకుంటూ చనిపోతే వారి భార్యకు స్పోర్ట్స్ పెన్షన్ కేటగిరీ కింద ఇవ్వడం జరుగుతుంది. అలాగే అర్హతలు సచివాలయంలో అయితే WEA WWDA వారి అధికారి లాగిన్లో పెన్షన్ దరఖాస్తు కొరకు, అంటే స్పోర్ట్స్ పెన్షన్ దరఖాస్తు కొరకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే స్పోర్ట్స్ పెన్షన్లు మనకు కావాల్సిన అర్హతలు ఏంటివి అంటే, 2023 డిసెంబర్ 1 నుండి 2024 అక్టోబర్ 31 మధ్యలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ పురుషులు, అంటే భర్తలు చనిపోయినట్లు అయితే వారి భార్యలకు వితంతు పెన్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందనమాట. అందులో మొత్తం 89,788 కొత్త పెన్షన్లను దరఖాస్తు చేసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వము కొత్తగా మంజూరు చేసిన స్పోర్ట్స్ పెన్షన్ల పంపిణీకి వాయిదా వేయడం జరిగింది. అంటే ఈ నెల గురువారం, అంటే 12వ తేదీన లబ్ధిదారులకు పెన్షన్లకు నగదును అందించాలనే ముందుగా నిర్ణయం తీసుకుంది. కానీ అదే రోజున సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతుండగా పంపిణీని వాయిదా వేస్తున్నట్లు అధికారులు వెల్లడించారన్నమాట. బుధవారం ప్రకటన చేశారు. ఈ స్పోర్ట్స్ పెన్షన్లు వాయిదా వేయాలని బుధవారమే ప్రకటన చేశారనమాట.
స్పోస్ పింఛన్ల పంపిణీకి మళ్ళీ ఒక డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట. ప్రస్తుతానికి అయితే ఈ నెల 12న ఫిక్స్ చేశారు. మళ్ళీ కొత్త డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. మళ్ళీ ఏదైనా స్పోస్ పింఛన్లకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి స్పోస్ పింఛన్లకు సంబంధించి పింఛన్లు అయితే వాయిదా వేయడం జరిగింది. స్పోస్ పింఛన్లకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారన్నమాట లబ్ధిదారులు. వాళ్ళకు తెలియాల్సింది విషయం ఏంటంటే వాయిదా వేయడం జరిగింది, మళ్ళీ డేట్ అనేది ఖరారు చేయలేదు, డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. మళ్ళీ స్పోస్ పింఛన్లకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే స్పోస్ పింఛన్లపై నేను ఒక వీడియో చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే స్పోస్ పెన్షన్లను వాయిదా వేయడం జరిగింది. డేట్ అనేది ఫిక్స్ చేయలేదు, ఏ రోజు అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. అలాగే మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, 60 సంవత్సరాల లోపు పెన్షన్ పొందకుండా చనిపోయిన పురుషులకు, అంటే చనిపోయిన భర్తలకు, భార్యలకు, 50 సంవత్సరాలు పూర్తయిన బీసీలకు, 60 సంవత్సరాలు పూర్తయిన వృద్ధులకు, వికలాంగులకు, సర్టిఫికేట్ కలిగిన దివ్యాంగులకు ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆప్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. స్పోస్ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.